తెల్లోడి బిస. ఒక పల్లెటూరు మోతుబరి పట్నంలో డాక్టరీ చదువుతున్న కొడుకుని చూడటానికి వచ్చాడు. కొడుకు అతనికి ఊరంతా చూపించాడు. తర్వాత ఒక పెద్ద పద్నాలుగు అంతస్తుల భవంతికి భవంతికి తీసుకువెళ్ళాడు. లిఫ్ట్ దగ్గర కొడుకు ఎవరో మిత్రుడితో మాట్లాడుతున్నాడు. తండ్రి ఆ చిన్న గదికేసి వింతగా చూస్తున్నాడు. అంతలో ఒక అరవై ఏళ్ల ముసలావిడ అందులోకి వెళ్ళింది. తలుపులు మూసుకున్నాయి. ఎర్ర దీపం వెలిగింది. ఏమన్నా అఘాయిత్యం జరగదు కదా అనుకున్నాడు మోతుబరి. అంతలో తిరిగి తలుపులు తెరుచుకున్నాయి. జేగురుపాటు వంకాయలాగా నవనవలాడుతున్న పాతికేళ్ల పడుచుపిల్ల ఆ గదిలోంచి ఇవతలికి వచ్చి అతని పక్కలోంచి వెళ్ళిపోయింది. దీని తస్సదియా, తెల్లోడి బిస ఎంతుంది? మీ అమ్మని తీసుకొచ్చి ఇరుగిందులో ఒకసారి పెట్టి తీయాల్సిందిరా అబ్బాయి, పొరపాటు చేశాను అన్నాడు మోతుబరి నోరావలించి చూస్తూ. కోనయ్య కోర్టు పని మీద గోదావరి దాటి పట్నం వచ్చి ఉటేల్లో దిగాడు. రాత్రి పడుకుని పొద్దున్నే తెల్లవారగానే మేనేజర్ దగ్గరికి వచ్చి, దీని సిగ దరగా ఏమి దీపాలయ్యా మీరెట్టినవి, రాత్రంతా నిద్రలేదు, ఆ దిక్కుమాలిన దీపం తెల్లవార్లు అలా వెలుగుతూనే ఉంది అన్నాడు. ఆర్పేయకపోయారు అన్నాడు మేనేజరు. ఆ మాత్రం బుద్ధి లేదంటావా, ఎంతసేపు ఊదానని దాని సిగదరగా దాని సీసాలో పెట్టి మూత బిగిస్తారు కదయ్యా అనుకోకుండా. పెత్తనానికి వచ్చిన మూడో వీధి ఆవిడకి చాలా మర్యాద చేసి చాలాసేపు కూర్చోబెట్టింది ఓ ఇల్లాలు. ఆఖరికి ఆవిడ లేవబోతుండగా వెళుదురు కానీ ఒక్క పాట పాడండి అంది. వద్దమ్మా, పొద్దుపోయింది, ఇరుగు పొరుగంతా పడుకుని ఉంటారు. అయితే మరీ మంచిది, మొన్న మా కుక్కపిల్లకి విషం పెట్టి చంపాడు, ఇప్పుడు శాస్తి చేద్దాం, మీరు పాడండి చెప్తా అంది గృహిణి కసిగా పొరుగింటికి అడ్డున్న గోడకేసి చూస్తూ. తల్లి కూతురు రైల్లో వెళ్తున్నారు. ఆ పిల్ల ఎవరినో చూసి అడుగో నాన్న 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 అని పిలవసాగింది. తప్పమ్మా పాప, ఆయన నాన్న కాదు, ఎవరో పెద్ద మనిషి అంది తల్లి. ఎవరో చవట దద్దమ్మ దమ్ము లేక ఆకాశ ఆకాశరామన్న ఉత్తరం రాశాడు చూశారా, నేను చవట దద్దమ్మనట అన్నాడు మేనేజర్ గారు. ఛా, ఎవడో ఆరా తీయాల్సిందే, చూడండి దస్తూరిని బట్టి పోల్చుకోలేరు, ఎవడో వెధవ మిమ్మల్ని బాగా ఎరుగున్నవాడే ఉండాలి, లేకపోతే అలా రాయడు అన్నాడు హెడ్ క్లర్క్. ఒరేయ్, మన గది తాళం వేయటం మర్చిపోయినట్టున్నాను, ఏమైనా పోతే నీ మొహం, మనిద్దరం ఇక్కడే ఉండగా ఎలా పోతాయిరా అన్నాడు రూమ్మేట్. ముద్దు ముచ్చట. నిన్న పత్రికలో నీ జీవిత చరిత్ర చదివాను, బాగుంది, ఎవరు రాసి పెట్టారే అంది ఒక తార సాటి తారతో. ఎవరైతేనేం కానీ నీకెవరు చదివి పెట్టారు అంది మేటి తార.
నాన్న నాన్న నాకు మూడు చక్రాల సైకిల్ కొనిపెట్టవు ఊ అని గారాలు పోయాడు పన్నెండేళ్ల బాలాకుమారుడు. ఎందుకు, ఇంకా రెండేళ్లు ఓపిక పట్టు, ఏకంగా పెద్దదే కొనిస్తాను సైకిల్ రిక్షా అన్నాడు నాన్న ముచ్చటగా. జనతా ఎక్స్ప్రెస్. కుటుంబరావు గారు పది రోజులు జబ్బుపడి లేచేసరికి డాక్టర్ బిల్లు మందు మాకు కలిసి వంద రూపాయలు పైచిలుకైంది. కలికాలం, వెనకటి రోజులే నయం. నా చిన్నతనంలో వంద రూపాయలు పెడితే హాయిగా ఆరు నెలలు జబ్బు పడేందుకు జరుగుడు బాట అయ్యేది అన్నాడు నిట్టూర్చి. హాస్యం కాదు. నీకో తమాషా చూపిస్తాను రా అని చెప్పి నా మిత్రుడు నన్ను శివాలయానికి తీసుకెళ్ళాడు. మండపంలో ఒక వెర్రిబాగుల కుర్రాడు కూర్చుని పాడుకుంటున్నాడు. నా మిత్రుడు వాడి ముందర ఒక కాని ఒక పావలా కాసు పెట్టి నీకేం కావాలో అది తీసుకో అన్నాడు. వాడు గుబుక్కున కాని తీసుకుని చెయ్యి వెనక్కి పెట్టుకున్నాడు. చూశావా అన్నాడు నా మిత్రుడు నవ్వి. నేను మర్నాడు అటు వెళ్ళినప్పుడు ఆ కుర్రాడిని చేరపిలిచి మళ్ళీ పరీక్షించాను. అలాగే చేశాడు. జాలి వేసింది నాకు. చూడు నాయనా, కానీ కన్నా పావలా ఎక్కువ, చిన్నదైనా దీనికే ఎక్కువ పకోడీలు జీళ్ళు వస్తాయి. అంచేత తెలుసులేవయ్యా, నాకు తెలుసు. కానీ నేను ఒక్కరోజు కనుక పావలా కాసు తీసుకుంటున్నా మళ్ళీ రేపటి నుంచి నేనెవరెవరు ఎవరెవడు అనుకోడు, నేను ఎర్రి వెదవని అని అనుకోడు. అప్పుడు పావలా కాదు కాని డబ్బు కూడా రాదు, ఎవరికి చెప్పకపోయాయి అన్నాడు ఎర్రిబాగుల కుర్రాడు తమాషాగా నవ్వి. ఒక ఫకీరు అక్బరుని సహాయం కోరబోయాడు. ఆయన ప్రార్థన మందిరంలో ఉన్నాడని తెలిసి వెళ్ళి గుమ్మంలో నిలిచాడు. అక్బరు ప్రార్థన పూర్తయి వెనుదిరిగేసరికి ఫకీరు కూడా వెనుదిరిగి వెళ్ళిపోసాగాడు. చక్రవర్తి అతన్ని ఆపి వచ్చిన పని చెప్పకుండా వెళుతున్నావేమని అడిగాడు. నేను మిమ్మల్ని యాచించటానికి వచ్చాను. తీరా మీరే అల్లాను ఎన్నో యాచిస్తున్నారు. ఇంకా మిమ్మల్ని అడిగేదేమిటని ఆయననే అడగబోతున్నాను అన్నాడు ఫకీరు. మధ్యాహ్నం అయింది. ఇద్దరు బిచ్చగాళ్ళు అడుక్కు తెచ్చుకున్నది తిని చెట్టు కింద నీడలో హాయిగా కాళ్ళు బారజాపుకుని పడుకున్నారు. చల్లని గాలి వీస్తోంది. చెట్టుపై కోయిలలు కూస్తున్నాయి. ఈ జీవితం బాగుంది. ఇప్పుడు లక్ష రూపాయల ఆస్తి కలిసి వచ్చినా అక్కర్లేదు పొమ్మంటాను అన్నాడు ఒకడు. పది లక్షల రూపాయలు వస్తే? కోటి రూపాయలు వస్తే? మొదటివాడు లేచి కూర్చుని కోటి రూపాయలు వస్తే అయితే కాస్త ఆలోచించాల్సిందే, మరీ అంత చిన్న విషయం కాదు అన్నాడు.
అపరాధం చేయడం కన్నా క్షమాపణ చెప్పుకోవడం ఒక్కొక్కసారి ప్రమాదకరం అవుతుంది అన్నాడు విదూషకుడు యాదాలాపంగా. అందుకు దృష్టాంతం చూపించకపోతే తల కొట్టేస్తారన్నాడు రాజుగారు. సాయంత్రం రాజుగారు వనవిహారం చేస్తూ ఒక చిన్న పూల మొక్క దగ్గర ఆగి ముందుకు వంగాడు. ముగీష్ విదూషకుడు వెనక నుండి వచ్చి కాలితో ఒక్క తాపు తన్నాడు. రాజుగారు మండిపడి లేచి గర్జించాడు, ఏమిటది అని. క్షమించాలి, రాణిగారు అనుకున్నాను అన్నాడు విదూషకుడు. ప్యూన్ వచ్చి, అయ్యగారు, చిత్రకారులు విచిత్రకారులు ఇద్దరు కళాభిమానులు చిత్రకళా ప్రదర్శన చూడబోయారు. శివందా సింహద్వారం దగ్గరే ఆగిపోయాడు ఒక ఆయన. ఇదేమిటండి ఈ వెధవ బొమ్మని ఇక్కడ వేలాడదీశారు? బొమ్మ వేసిన వెధవ దొరికి ఉండడు అన్నాడు మిత్రుడు. అధివాస్తవిక చిత్రకారుడు పికాసోని గురించిన ఒక కట్టుకథ. ఆయన మీద కాకపోయినా ఆ ధోరణి అనుకరించి వచ్చే వేలాది చిత్రాల మీద చక్కని వ్యాఖ్య. ఆయన ఒక చిత్రం పూర్తి చేసి తదేకంగా చూస్తున్నాడట. బొమ్మ బాగా కుదరలేదా అన్నాడు ఒక మిత్రుడు. మరే, ముక్కు సరిగ్గా రాలేదు అన్నాడు పికాసో. ముక్కు ఎక్కడ ఉంది అని తెగించి అడిగేశాడు మిత్రుడు. అదే నేను చూస్తున్నాను అన్నాడు పికాసో. ఇద్దరు పిల్లలు ఆడుకుని ఇంటికి వెళ్తూ ఉండగా వర్షం వచ్చింది. ఒక చిత్రకళా ప్రదర్శనశాలలో జొరపడ్డారు. గుమ్మంలోకి వెళ్ళగానే ఒక అవాస్తవిక చిత్రం కనబడింది. పిల్లలిద్దరూ దాన్ని చూశారు. తర్వాత మొహమొహాలు చూసుకున్నారు. మనం ఇక్కడ కనిపిస్తే ఇది మన పనే అని పట్టుకు తంతారు, పద అన్నాడు ఒకడు. ఇద్దరూ పారిపోయారు. శ్రీరావు గారు కళాసమితికి నూరు రూపాయలు భూరి విరాళంగా ఇచ్చారు. వంద రూపాయలు పట్టుకుని భూరి విరాళం అని రాసావిటేమిటా, మతేమన్నా పోయిందా అన్నాడు ఎడిటర్. చిత్రం చిత్తం నాకొచ్చే జీతానికి వందంటే భారీ మొత్తంగానే కనిపిస్తోందండి అన్నాడు సహ సంపాదకుడు. ఇరవై ఏళ్ల యువక యువకవితో పత్రికా సంపాదకుడు. ఈ పద్యాలు మీరు రాసినవేనా? అవును, అవి పూర్తిగా నేను రాసినవేనండి. నమస్కారం రాయప్రోలు సుబ్బారావు గారు, మీకు ఎనభై ఏళ్ళు దాటాయని ఎవరో అబద్ధం చెప్పారు నాతో అన్నాడు ఆ ఎడిటర్. తన విషాదాంత నాటకం తిప్పి పంపినందుకు మండిపడి ఉత్తరం రాశాడు రచయిత. ఈనాడు మీరు దీన్ని తిరగొట్టారు, కానీ ఇది చిరకాలం జీవించగల నాటకం. షేక్స్పియర్ని కాళిదాసుని మర్చిపోయిన తర్వాత కూడా లోకం దీనిని మాత్రం చదివి ఆనందిస్తూనే ఉంటుంది అని. వాళ్ళని మర్చిపోయే వరకు లోకం మీ జోలికి రాదు అని సమాధానం రాశాడు సంపాదకుడు.
రచనలు తిప్పి పంపమని వేధిస్తూ వచ్చే ఉత్తరాలకు జవాబుగా సంపాదకుడు పత్రిక మొదటి పుటలో ఈ క్రింది సుభాషితాలు అచ్చువేశాడు. తిరిగి రానివి: గోడకు వేసిన సున్నం, వెలయాలికి ఇచ్చిన సొమ్ము, గతించిన రోజులు, ఎరువిచ్చిన పుస్తకాలు, స్టాంపులు పెట్టకుండా మాకు పంపిన రచనలు. మధ్యతరగతులు. మెజిస్ట్రేట్: తాగాడని దాఖలా ఏమిటి? నడి రోడ్లో మోకాళ్ల మీద పాకుతున్నారు సార్. అయితే మాత్రం రోడ్డు తడిసిపోతోందని దాన్ని చాపగా చుట్టి గోడమూల పెడదాం రమ్మన్నాడండి. ఒక మందు భాగ్యుడు రాత్రి రెండు గంటలకి టప్పటాగి రోడ్డెంట పోతున్నాడు. బీటు పోలీసు ఆపి ఎక్కడికి అని అడిగాడు. మందుభాయికి టక్కుమని మందు దిగిపోయింది. లెక్చర్కి సార్ అన్నాడు సీరియస్గా. లెక్చరా? ఈ రాత్రి వేళ ఎవడన్నా నవ్విపోగలరు, నిజం చెప్పు. ఒట్టు సార్. చెప్పు, ఎవరా లెక్చర్ ఇచ్చేది, ఎక్కడా? మా ఆవిడండి, మా వీధి గడపలోనే అన్నాడు. బియర్ సేవిస్తున్న మందు ప్రియుడు: గలీలియో గారు మహానుభావుడయ్యా. ఏ? భూమి గుండ్రంగా తిరుగుతోంది, మనకన్నా ముందు కనిపెట్టింది ఆయనే కదా. పోలీసు: రోజూ తప్పదాగే గాడిదల మీద ఎవడికి జాలేయదు, బోధపడిందా? తాగుబోతు: రోజూ టప్పటాగే గాడిదలకి ఇంకోడి జాలి అక్కర్లేదు, బోధపడిందా? ఒకడు: నాకు నూరేళ్ల ముప్పై రోజులు బతకాలనుంది. ఇంకొకడు: పైన ముప్పై రోజులెందుకు? ఆ మొదటివాడు: అన్నేళ్లు బతికి హఠాత్తుగా చచ్చిపోతే బాగుండదు చూడు అన్నాడు. ఒక విద్యార్థి సహ విద్యార్థితో: మీతో మాట్లాడటమే నా కో ఎడ్యుకేషన్. ఇద్దరు అన్నదమ్ములకి ఆస్తి పంపకాల దగ్గర తగు వచ్చింది. ఊరి పెద్ద వద్దకు వెళ్ళి మీరు ఎలా చెప్తే అలా వింటాం, సలహా చెప్పమన్నారు. ఊరి పెద్ద వారి తగువంతా విని చెప్పిన సలహా ఇది. ఆస్తిని రెండు భాగాలు చేసే బాధ్యత అన్నగారిది. ఏ భాగం తనకి కావాలో నిర్ణయించుకునే హక్కు తమ్ముడిది. బజారులో బాగా పొద్దుపోయాక ఒకడు తచ్చాడుతున్నాడు. పోలీసు పిలిచాడు. ఏంటి ఇక్కడ తిరుగుతున్నావు అన్నాడు. ఏం లేదు సార్, ఈ బజార్లో ఏదైనా ఒక నగల కొట్టు తెరుద్దామని. పోలీసు ముఖంలో గౌరవం పెరిగింది. అలాగా సార్, శుభం, గుడ్ లక్. కొట్లు ఏమన్నా ఖాళీలుంటే నేను కనుక్కొని చెప్తాను అని వెళ్ళిపోయాడు. ఆ రాత్రే ఆ ఆసామి అన్న ప్రకారం ఓ నగల కొట్టు తెరిచి లక్ష రూపాయల నగలు తీసుకుపోయాడు. బీటు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు.
బజార్లో ఇద్దరు కొట్టుకున్నారు. ఒకడు చచ్చాడు సార్. పట్టుకున్నావా? చంపినవాడెవడు? చంపినవాడు పారిపోయాడు. చచ్చినవాడు దొరికాడు సార్. ఒక ఆసామి పోలీస్ ఠాణాకి వచ్చి ఫిర్యాదు చేశాడు. కంచె చేరుమేస్తే ఎలా సార్? ఇందాక మీ పోలీసులు ఒక దొంగ దొంగని పట్టుకోవడం కోసం నా కారు ఎత్తుకుపోయారు. నా కారు నాకు ఇప్పించండి. ఇవ్వరు. నీ కారుకి బ్రేకులు లేవు, హారన్ మోగదు. కేసు రాశాం. సశేషం. మిగతా భాగం రేపు.